ఈరోజు కథ ఎలుకల తక తై. ఒకానొక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఒక భార్య, ఒక పాప ఉండేవారు. వాళ్ళు రాజభవనంలో సుఖంగా ఉండేవారు. ఆ రాజభవనంలో రెండు ఎలుకలు ఉండేవి. వాటిలో ఒకటి మగ ఎలుక, రెండోది ఆడ ఎలుక. ఆ ఎలుకలు ప్రతిరోజు రాత్రిపూట తమ కలుగులోంచి బయటకు వచ్చి అరుస్తూ ఉండేవి. వాటి కిచకిచల వలన రాజుకు నిద్రభంగం అయ్యేది. ఒకరోజు రాజు భటుల్ని పిలిచి, ఒరేయ్, ఈ ఎలుకలను పట్టుకోండి అని ఆజ్ఞాపించాడు. ఆ భటుడు ఒక ఎలుకల బోను తయారు చేసి అందులో మంచి తిండి పదార్థాలు పెట్టి కలుగు వద్ద పెట్టాడు. ఎలుకలు కలుగు నుంచి బయటకు వచ్చి అటూ ఇటూ పరిగెత్తాయి. చివరకు తిండి పదార్థాల వాసన పసిగట్టి బోను వద్దకు వచ్చాయి. మగ ఎలుక పంజరంలోకి చొరబడి ఆహారం కోసం నోరు తెరిచింది. అంతలో పంజరం తలుపు దబ్బనే శబ్దంతో మూతపడింది. మగ ఎలుక పంజరంలో చిక్కుకుపోయింది. దానిని చూసి ఆడ ఎలుక చుమ్చుమ్మని అరుస్తూ రాత్రంతా విలపించింది. చీకటి పోయి వెలుతురు వచ్చింది. రాజభవనంలోని అందరూ మేల్కొన్నారు. మా రాకుమారి పెరట్లోకి వస్తుంది. నేను ఆమె కాళ్ళు పట్టుకొని వేడుకుంటాను. ఆమె నా భర్తను విడిపిస్తుంది అనుకుంటూ ఆడ ఎలుక పెరట్లోకి వెళ్ళింది. అలా వెళ్తుండగా ఎలుక కాలికి ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళును తీయించుకోవడానికి ఒక క్షురకుని ఇంటికి వెళ్ళింది. క్షురకుడు అంటే గడ్డం జుత్తు కత్తిరించే పని తెలిసినవాడు. ఆ క్షురకుడు తన కత్తిని రాతి మీద సాన పెడుతున్నాడు. ఎలుక క్షురకునితో, అన్నా అన్నా, ఈ ముళ్ళును పీకేస్తావా అని అడుగుతూ తన కాలిని చూపించింది. క్షురకుడు తన కత్తితో ఆ ముళ్ళును తీస్తుండగా ఎలుక కాలు తెగిపోయింది. అప్పుడు ఎలుక, ఒరే ఒరే, నా కాలు నాకు ఇచ్చేయి, లేదా నీ కత్తిని ఇచ్చేయి అని గద్దించింది. క్షురకుడు తన కత్తిని ఎలుకకి ఇచ్చేశాడు. ఆ ఎలుక దాన్ని తీసుకుని రాజభవనానికి తిరిగి వస్తోంది. అలా వస్తుండగా ఒక కుమ్మరి కుండను వేలుతో తడుతూ ఉన్నాడు. ఎలుక కుమ్మరితో, అన్నా అన్నా, కుండను అలా చేత్తో ఎందుకు తడుతున్నావు? ఇగో ఈ కత్తి ఉంది, దీంతో తట్టు అని చెప్పి తన కత్తిని చూపించింది. కుమ్మరి కత్తితో కుండను తడుతుండగా కత్తి విరిగిపోయింది. అప్పుడు ఎలుక, ఒరే ఒరే, నా కత్తి నాకు ఇచ్చేయి, లేదా నీ కుండ ఇచ్చేయి అని గద్దించింది. కుమ్మరి తన కుండను ఎలుకకు ఇచ్చేశాడు. ఎలుక కుండను మోసుకుంటూ రాజభవనానికి వస్తోంది. అలా వస్తుండగా ఒక తోటమాలి అరటి తోటకు ఒక దొన్నెతో నీళ్లు పెడుతున్నాడు. ఎలుక తోటమాలిని చూసి అతనితో, అన్నా అన్నా, దొన్నెతో ఎందుకు నీళ్లు పోస్తున్నావు?
ఇదిగో ఈ కుండ ఉందిగా, దీంతో పొయ్యి అని కుండను చూపించింది. తోటమాలి ఆ కుండతో నీళ్లు పోస్తుండగా కుండ పగిలిపోయింది. అప్పుడు ఎలుక, ఒరే ఒరే, నా కుండ నాకిచ్చేయి, లేదా నీ పండ్లు నాకిచ్చేయి అని గద్దించింది. తోటమాలి తన అరటి గెలను ఎలుకకి ఇచ్చేశాడు. ఆ అరటి గెలను తీసుకుని ఎలుక రాజభవనానికి వస్తుంది. అలా వస్తుండగా ఒక బండివాడు ఖాళీ బండిని తోలుకుంటూ వెళ్తున్నాడు. ఎలుక బండివాడితో, అన్నా అన్నా, ఖాళీ బండినేం తోలుతావు? ఈ గెల చూసావా? దీనిని బండిలో పెట్టు అని గెలను చూపించింది. బండివాడు అరటి గెలను బండిలో పెడుతుండగా బండికి కట్టిన ఎద్దు దాన్ని తినేసింది. అప్పుడు ఎలుక, ఒరే ఒరే, నా పండ్లు నాకిచ్చేయి, లేదా నీ ఎద్దును నాకిచ్చేయి అని గద్దించింది. ఆ బండివాడు తన ఎద్దుని ఇచ్చేశాడు. ఎలుక దాన్ని తోలుకుంటూ రాజభవనానికి వస్తుంది. అలా వస్తుండగా ఒక గానుగవాడు గానుగను లాగుతున్నాడు. ఎలుక గానుగవాడితో, అన్నా అన్నా, నీవెందుకు గానుగ లాగుతావు? ఇదిగో ఈ ఎద్దు ఉంది, దీనిని గానుగకు కట్టు అని చెప్పి ఎద్దును చూపించింది. గానుగవాడు ఎద్దును పట్టుకొని గానుగకు కట్టేటప్పుడు ఎద్దు చచ్చిపోయింది. అప్పుడు ఎలుక, ఒరే ఒరే, నా ఎద్దు నాకు ఇచ్చేయి, లేదా నీ నూనె నాకు ఇచ్చేయి అని గద్దించింది. గానుగవాడు నూనె ఇచ్చేశాడు. ఎలుక దాన్ని తీసుకుని రాజభవనానికి వస్తోంది. అలా వచ్చేటప్పుడు రాణి తన కుమార్తెకు తల దువ్వుతున్నది. ఎలుక రాణితో, అమ్మా అమ్మా, తల ఉట్టినే ఎందుకు దువ్వుతావు? నా వద్ద నూనె ఉంది, పాప తలకు నూనె పెట్టు అని చెప్పి నూనె చూపించింది. రాణి పాపకు నూనె పెడుతుండగా నూనె ఒలికిపోయింది. అప్పుడు ఎలుక, అమ్మా అమ్మా, నా నూనె నాకు ఇచ్చేయి, లేదా నీ బిడ్డను నాకు ఇచ్చేయి అని గద్దించింది. రాణి, ఎలుక ఎలుక, నాకున్నది ఒకే బిడ్డ. నా బిడ్డను ఇచ్చేస్తే నాకెవరున్నారు? వేరే ఏది కావాలన్నా అడుగు, తెచ్చిస్తాను. మా పాపను మాత్రం అడగవద్దు అని అన్నది. అలాగైతే నా భర్తను ఇచ్చేయి, నాకు నీ బిడ్డ వద్దు అన్నది ఎలుక. నీ భర్తను నేను చూడనే లేదు, చూసి ఉంటే తెచ్చి ఇచ్చేదాన్ని అని పలికింది రాణి. అదిగో అటు చూడు, ఆ పంజరంలో నా భర్త ఉన్నాడు, ఒకసారి తలుపు తీయి అని అడిగింది ఎలుక. పంజరం వద్దకు పరిగెత్తింది. వెంటనే రాణి కూడా వచ్చి పంజరం తలుపు తీసి ఆ మగ ఎలుకను బయటకు విడిచింది. ఆ తరువాత మగ ఎలుక ఆడ ఎలుక ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నాట్యం చేస్తూ పాట పాడాయి. కాలు ఇచ్చి కత్తి తెస్తి తై తక్క తై, కత్తి ఇచ్చి కుండ తెస్తి తై తక్క తై, కుండ ఇచ్చి పండ్లు తెస్తి తై తక్క తై, పండ్లు ఇచ్చి ఎద్దు తెస్తి తై తక్క తై, ఎద్దు ఇచ్చి నూనె తెస్తి తై తక్క తై, నూనె ఇచ్చి మొగుణ్ణి తెస్తి తై తక్క తై. కథ సమాప్తం.